గణేష్ నిమజ్జనం సందర్భంగా గోదావరి నది బ్రిడ్జిపై నుండి గణేష్ విగ్రహాలను గోదావరి నదిలో వేసి నిమజ్జనం చేయడానికి ఏర్పాటు చేసిన పాయింట్పై నుండి గణేష్ విగ్రహాన్ని నిమజ్జనం చేసే క్రమంలో శనివారం ఉదయం 6 గంటల సమయంలో రామగుండం అక్బర్ నగర్కు చెందిన రాజేష్ అనే యువకుడు కాలు జారి గోదావరి నదిలో పడిపోయాడు. గోదావరి నదిలో పడిపోయిన యువకుని కోసం పోలీసులు, జాలర్లు బోట్ సహాయంతో గాలింపు చర్యలు చేపడుతున్నారు. కాగా ఆ యువకునికి సంబంధించిన తల్లిదండ్రులు బంధువుల సహాయంతో గోదావరి బ్రిడ్జిపై రాస్తారోకో చేపట్టారు. అధికారులు సరైన రక్షణ చర్యలు చేపట్టకపోవడం మూలంగానే తన కొడుకు గోదావరి నదిలో పడ్డాడని, పడిన గంట వరకు కూడా ఒక్క అధికారి కూడా స్పందించలేదని, సమయానికి బోటు కూడా రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నా కొడుకు వెనుకలాడున్నానన్నా, మీరేం చెప్పురన్నా, మీరే చూడురన్నా, నా కొడుకు నాకు కావాలన్నా, సెల్లులలో చూసినవా అన్న, నా కొడుకు ఎంత మంచిగా పిలుస్తాడన్న, మీరందరూ చూస్తారు కదన్నా, నా కొడుకు నాకు కావాలన్నా, నా కొడుకు ఎక్కడున్నా తీసుకురారన్నా, నా కొడుకు నాకు ఇయ్యరన్నా, మీరు ఆడుకుంటుకుంటా అన్నా, మీరు అన్నం పెడతా అన్నా, నా కొడుకుని ఎందుకు ఆడుర్రన్నా, అన్నా నువ్వు ఉన్నావన్నా అన్నా, అన్నా అంటే చెల్ల వస్తా అన్నావు అన్న, ఈ చెల్ల కోసం వచ్చినవా అన్న, నీ అల్లుడే అన్న మరి. నా కొడుకు ఫోన్ చేస్తే 6 గంటలకు నేను ఫోన్ చేస్తా అన్న, నా కొడుకు నీళ్ళలో పడ్డారన్నారన్న, ఈ టైంలో అయిందన్న, నా కొడుకు జాడ దొరుకుతలేదు, నా కొడుకు బాణం అంత విలువలేదన్న, వీడియో ఎట్లా వస్తారన్న చెప్పు నువ్వు, ఏమో తెలియదన్న, నాకేం తెలియదన్న, సెల్లులలో వీడియో వచ్చిందన్న, నా కొడుకు చూపెడతారన్న, నేను చూస్తాను అన్న, నా కొడుకు నా కొడుకు.
ప్రతిసారి వాళ్ళతోనే తలకాయ నొప్పి. ఏర్పాట్లు లేని తేడా వచ్చిందని మీద వాడే డబ్బులు అన్నట్టు ఇక ఇటు అటు ఇక.
ఇంకోటి అటు వచ్చేదానికి మనం ఏం చేయాలి, ఈ మధ్యలో వాళ్ళ సగం పెట్టి మనం మధ్యలో రోడ్ బ్లాక్ చేసి పడేయాలి. అంతే సార్, ఇటు రాని అటు
అటే అటే.
అదే లేకుండా వాడు ఇటా వచ్చి అటు మనం ఇటు దిక్కేస్తాం కదా, మనం అపోజిట్ సైడ్ యువతలో పెట్టుకోమనాలి. మధ్యలో మనం బ్యారికేడ్ పెట్టి పడేయాలి. ఏం చేయాలి, మనం ఆ టెంపరీ ప్లాట్ఫామ్ యూటర్న్ చేసుకోవడానికి ఐరన్ ఉంటుంది చూస్తాం, టెంపరీ పెట్టడానికి దాటడానికి పెద్దగా ఉంది సార్,
మంచిగానే ఉంది.
5 ఫీట్ అది ఒకటి వాళ్ళు ర్యాంప్ పెట్టుకోవాలి. దానికి
ఇక అప్పటి వరకు మళ్ళీ ఫ్రీ అవుతాను. ఏర్పాటు పడలేదు, లేదు.
స్టైల్ పోయి రారా. వాళ్ళు అట్లున్నది వాళ్ళ ఇక్కడ ఉన్న వాళ్ళది ఫోటోల నెంబర్లు ఇవ్వంటారు.
ఒక్క నిమిషం, నేను మాట్లాడతా.
ఫోటోల నెంబర్ లేదు ఇక్కడ డ్యూటీ లేని వీళ్ళకి.
పొద్దుల 6 గంటల నుంచి పడ్డ కాడ నుంచి అసలు పడక ముందు మీరు ఏం ఎందుకు రియాక్ట్ కావాలని మాకు వాళ్ళు కావాలి సార్.
మళ్ళీ అది ఫోటో దోస్తులు కాబట్టి వాడు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చింది వాళ్ళు. ఆ?
వాళ్ళు రమ్మనండి. అధికారులు వచ్చి సరే ఇది జరిగింది, ఇదంతా జరిగింది, ఎవరైనా అధికారులు వచ్చి మాకు ఏం జరిగిందని అడిగిండ్రా?
ఆ.
దీనికి సమాధానం చెప్పని మేము వెళ్ళిపోతాం ఇక్కడికి, అంతే. చెప్పండి. వచ్చిండ్రా? రాలే. ఇప్పుడు మీరు చెప్తే మీరు వచ్చిండ్రు, మరి అప్పుడు ఎందుకు రాలే?
తెలియదు.